వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్ర జ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 నిలువు అవమానం పరాభవం. 11 అడ్డం విక్రమార్కుడి సోదర మంత్రి. విక్రమార్కుని సోదరుడు భర్తృహరి, అతని మంత్రి భట్టి. 1 అడ్డం ఆర్భాటం డాబు పటాటోపం. 2 నిలువు ఒక పశ్చిమాఫ్రికా దేశం టోగో. 8 అడ్డం కౌపీనం గోచి. 3 నిలువు గోమూత్రం పంచితం. 12 అడ్డం పేచి కలహం తంట. 13 నిలువు కింద నుండి పైకెగిరిన జెండా బావుట, రివర్స్లో రాయాలి. 17 అడ్డం వెనుదిరిగిన మృత్యువు చావు, రివర్స్లో రాయాలి. 19 అడ్డం 40 మంది దొంగలనగానే గుర్తొచ్చే అరేబియన్ జానపద కథానాయకుడు ఆలీబాబా. 16 నిలువు Telugu స్పైడర్ సాలీడు. 19 నిలువు గోవు ఆవు. 21 అడ్డం వినిపించని తనం చెవుడు. 4 అడ్డం శ్వాస ఊపిరి. 4 నిలువు ధాన్యం పొట్టు ఊక. 9 అడ్డం స్వప్నం కల. 5 నిలువు అరటి పిల్ల మొక్క పిలక. 14 అడ్డం పుర్రె కపాలం. 10 నిలువు ఇంటి గోడలపై అడ్డుగా వేసే కర్ర స్తంభం దూలం. 10 అడ్డం తొందరపాటు మహేష్ బాబు సినిమాల్లో ఒకటి దూకుడు.
6 నిలువు చిత్తూరులోని ఒక మండలం కింద నుండి కుప్పం రివర్స్లో రాయాలి. 6 అడ్డం కేరళ టిఫిన్గా ప్రసిద్ధి అట్నుంచి అప్పం, ఇది కూడా రివర్స్లో రాయాలి. 7 నిలువు పాదముద్రలు అడుగుజాడలు. 18 అడ్డం సన్నటి మెడగల మట్టి పాత్ర కూజ. 15 నిలువు ఒక దేవపుష్పం పారిజాతం. 20 అడ్డం హాయిగొలిపే అనుభూతి మజా. 20 నిలువు సుర ఆరోగ్యానికి హానికరమట మద్యం. 22 అడ్డం మొదలు నుంచి చివరి వరకు ఆద్యంతం. 22 నిలువు పిలవకుండా చొరబడేవాడు ఆగంతకుడు. 31 అడ్డం మేకు పునాదులు వేసే ముందు చేసే స్థాపన శంకుస్థాపన శంకు. 24 అడ్డం పరిచర్య సేవ ఊడిగం. 23 అడ్డం వృశ్చికం తేలు. 23 నిలువు మధువు తేనె. 25 అడ్డం తైలం చమురు నూనె. 28 అడ్డం కొలను తటాకం. 32 నిలువు విజయం గెలుపు. 39 అడ్డం చారు వంటి వంటకం పులుసు. 29 నిలువు Telugu లోనూ ప్రసిద్ధుడైన మలయాళీ గాయకుడు జేసుదాసు. 32 అడ్డం ఒక గడ్డ చిలగడకు మరో పేరు గెనుసుగడ్డ గెనుసు. 35 అడ్డం ప్రథమా విభక్తి డూము వూలు. 36 నిలువు మౌక్తికం ముత్యం.
38 అడ్డం, దీనికన్నా ముందు 34 నిలువు పాము అనగా సర్పం. ఇప్పుడు 38 అడ్డం అహంకారం అట్నుంచి దర్పం రివర్స్లో రాయాలి. 24 నిలువు ఒక వర్ణం ఊదా. 26 అడ్డం చిత్తు ప్రతిరూపంలోని తీర్మానం ముసాయిదా. 21 నిలువు నిప్పు పుట్టించే రాయి చెకుముకి. 30 అడ్డం పంది కిరం. 27 నిలువు ఒక వాద్యంతో వేటగాడు సారంగుడు. సారంగి అనేది ఒక వాద్యం, సారంగుడు అనగా వేటగాడు. ఇక మిగిలిపోయినవి రెండు, 33 అడ్డం పొట్టి, అలానే 37 అడ్డం పక్షి రెక్క. ఈ రెండింటికి సరిపోయే పదాలు నాకైతే ఏమీ తట్టడం లేదు. ఒకవేళ మీలో ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్స్లో తెలియజేయండి. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.